గురుభ్యో నమః. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. భక్తాదులందరికీ నమస్కారం తెలుపుతూ ఈరోజు వచ్చే వీడియో ఏంటంటే తత్వసారము, విద్యా ప్రకాశనంలో వారు రాసినటువంటి తత్వసారం చాలా గొప్పగా ఉంటాయి అవి. అంటే భగవద్గీత సారం మొత్తం తత్వసారంలో రాశారు, నూట ఎనిమిది పద్యాలు. అందులో మనము యాభై పద్యాలు దాంట్లో మనకు ఇప్పుడు జనరల్గా అవసరమయ్యేటి, మనం డిస్కషన్ చేస్తే ఉపయోగపడేటి, అన్నీ ఉపయోగపడేటివి. కానీ మనకు కొంచెం అందుబాటులో ఉండేటి యాభై పద్యాలు తీశాను. అందులో ఒక్కొక్క వీడియోలో రెండు రెండు పద్యాలు చెప్తే బాగుంటుందనే ఆలోచన వచ్చింది నాకు, నేను చేయటం జరిగింది. గతంలో కూడా మూడు నాలుగు వీడియోలు చేశాను ఈ తత్వసారం విద్యా ప్రకాశనంలో వారు రాసినటువంటి. ఇప్పుడు ఈరోజు కూడా మనము రెండు పద్యాలు మనం తత్వసారం పాడుకొని దాని భావార్థము తెలుసుకొని మనము ఆచరిస్తే చాలా బాగుంటుందనే ఉద్దేశంతో ఈ వీడియో చేయటం జరుగుతుంది. అది చిన్నగా సింపుల్గా మనము ఊరికే పాటలాగా పద్యంలాగా కాకుండా ఊరికే అలా పాడి మన అంతర్భావం తెలుసుకుందాం మనం. అవి ఎలా ఉంటాయంటే, మట్టి వంటిది దేహమోరన్న జడమైనదే ఇది చిత్స్వరూపము కాదు కాదన్నా, కుండ వంటి మేనుగాంచి చేతనంబది తలుచువాడు, కుండ వంటి మేనుగాంచి చేతనంబది తలుచువాడు, సత్యమేమియు తెలియలేకనే గోతిలో పడిపోవు తథ్యము, తత్వసారము తెలుసుకోరన్న సద్గురుని చెంత నిజము గనుగొని లాభమొందన్న. అంత చక్కగా మనకు వివరించి ఉన్నారు. అంటే ఈ దేహం గురించి ఎలాంటిది ఇది అని మనకు చెప్తున్నారు. మట్టి వంటి దేహం మోరన్నా జడమైనదే ఇది స్వరూపము కాదు కాదన్నా, కుండ కుండవట్టి కుండ వంటి మేనుగాంచి చేతనంబని తలుసువాడు సత్యమేమీ తెలియకనే గోతిలో పడిపోవును. అంటే ఇది మట్టి మట్టి దేహం అని, ఈ జడమైనటువంటిదే, ఇది మట్టితో సమానమైనది. ఇది మ ఆ మట్టికి శరీరానికి తేడా ఏం లేదు. చనిపోయిన తర్వాత మళ్ళీ ఇది బూడి బూడిదగా మారి మట్టిగానే మారుతుంది ఇది. అంటే ఈ ఈ కంటికి కనపడేదంతా కూడా భూమిలోనే సర్వం పుడుతుంది. ఈ దేహము భూమికి వేరైనట్టు కనపడుతుంది కానీ ఇది భూమికి సంబంధించింది. చివరికి ఇది భూమిలో కలుస్తుంది. ఇది చెత్త ఏదైతుందో ఇది మళ్ళీ భూమిలోనే కలవటం జరుగుతుంది. దీని పంచభూతాలు పంచభూతాల్లో విలీనం అయిపోతుంది అన్నట్టు. గాలి గాలిలోకి వెళ్ళిపోతుంది, నీరు నీరులో వెళ్ళిపోతుంది, అగ్ని అగ్ని. ఈ శరీరం చనిపోయిన తర్వాత దేని దానికి విడదీసి మళ్ళీ ఎక్కడెక్కడ సమాప్తి అవుతుంది.
చివరికి బూడిది మట్టిలో కలుస్తుంది అన్నట్టు. అంటే ఇక్కడ ఇది మట్టి మట్టి వంటి దేహమే, ఇది జడమైనది, ఇది స్వరూపం కాదు. అంటే నువ్వు ఆత్మస్వరూపం కాదు, ఇది నీ స్వరూపం కాదు. ఇది నువ్వు ఇంతకన్నా మంచి, నేను అందవాడిని, నేను చాలా తెలివి కల్లోని, చాలా నాకన్నా ఎవరు నాలెడ్జ్ పర్సన్ లేరు అని అనుకుంటుంటారు. దేహభావంతో ఉంటారు కనుక ఈ దేహభావం ఎప్పుడు నీకు కూడా స్థిరమైనటువంటిది కాదు, ఆ రోగాలకు నిలయమైనటువంటిది, ఎప్పుడూ ఒకే విధంగా ఉండదు, మార్పు చెందుతూ ఉంది. దీనికి స్థితిగతులు ఉన్నాయి దేహానికి. కానీ నువ్వు దేహమే నేను అనుకొని భ్రమపడి ఇంతకన్నా మించింది లేదు అనుకుంటున్నావు. ఇది స్వరూపము కాదు, ఇది ఆత్మస్వరూపం కాదు, ఆనందమయమైనటువంటిది కాదు. ఇది ఇది కేవలం నువ్వు ఒక పరికరం లాంటిదే, ఇది వాడుకోవాలి తప్ప నువ్వు ఇదే స్థిరమని అనుకుంటే నీకు పరమాత్మ యొక్క ఆనందం కానీ, ఇక్కడ చనిపోయిన తర్వాత నీకు మోక్షం కానీ లభించదు. ఇక్కడ నీకేం చెప్తున్నారంటే ఇది మట్టి వంటిది దేహమోరన్నా జడమైనదే, ఇది జడమైనది, దీనికి స్వయం జ్ఞానం లేదు, స్వయం కదలదు ఇది. ఇప్పుడు నా చేతులు ఇలా కలు కదులుతూ ఉన్నాయంటే శరీరాన్ని కదిలించేవాడు వేరే ఉన్నాడు లోపట అని మనకు క్లియర్గా తెలియాలి. ఇక్కడ శిస్వరూపం అయితే కాదు, ఇది కుండ వంటి మేనుగాంచి, ఇది కుండ లాంటిదే. కుండ పలిగిపోతే ఎట్లా భూమిలో మళ్ళీ మిశ్రితం అయిపోతుందో ఇది కుండ వంటిదే. ఎప్పుడైతే దేహము మనం వదులుతున్నామో మళ్ళీ ఇది భూమి పాలవుతుంది. చేతనంబది తలుచువాడు, ఇది కుండ వంటి దేహం కూడా చేతనంబ అంటే ఇదే పరమాత్మ స్వరూపాన్ని అనుకున్నటువంటి వానికి సత్యమేమి తెలియకని, సత్యమేమి తెలియదు కదా, నేనే పరమాత్మ, ఈ దేహమే ఇంతకన్నా మించింది లేదు అనుకున్న వానికి సత్యమేమి తెలియదు, గోతులో పడిపోవు తథ్యము. ఇక్కడ ఎంత మనకు చక్కగా వివరించి చెప్తున్నారు. దేహభావం పెట్టుకొని నేను నా కళ్ళు, నా ముఖ వర్చస్సు అంతా చాలా అందగాన్ని, నా తెలివితేటలే నేను, ఈ దేహం కన్నా మించింది లేదు అనుకునే భావంతో ఉన్నటువంటి వాళ్ళు, వాళ్ళకు అసలు పరమాత్మ గురించి కానీ సత్యం గురించి కానీ ఏమీ తెలియదు. ఈ కంటికి కనపడేది మాత్రమే విచారణ చేసి తెలివితోటి తెలివితేటలతోటి వాళ్ళు ఆచరిస్తూ చివరికి ఏం తెలియలేకుండానే గోతులో పడిపోతున్నారు. అంటే దీనికి ఒక గురుమూర్తి కావాలి దీనికి తెలియాలంటే, ఎందుకంటే అది ఆంతరికంగా ఉంది, కంటికి కనపడకుంది సత్యము. స్వరూపం ఎలా ఉందంటే అది అంతటా ఉన్నప్పుడు కూడా అది మన కంటికి కనపడటం లేదు, అది సూక్ష్మ స్వరూపమైంది. సూక్ష్మాన్ని తెలుసుకోవాలంటే మనము సూక్ష్మంగానే వెళ్ళాలి. సూక్ష్మంగా వెళ్ళాలి అంటే మనకు సద్గురుమూర్తి అవసరమైంది. ఎందుకంటే అది మనం ఎంత తెలివితోట తెలివితేటలు ఉపయోగించినా విచారించినా దాని గురించి తెలియటం లేదు. అసలు సబ్జెక్ట్ అది సపరేట్ అయి ఉంది కనుక మనకు తెలియటం లేదు. దాన్ని తెలిసిన వారు, అనుభవించిన వారు మనకు చెప్తే అది క్లియర్గా అర్థమవుతుంది. ఇప్పుడు ఉదాహరణకి ఒక అడవిలో మనం చిక్కుకొని పోయినాం, ఇంకా తొవ్వస్తలేదు, ఊరు వస్తలేదు, ఇంకా మెయిన్ రోడ్ వస్తలేదు అని తిరుగుతుంటాం, అందులోనే తిరుగుతుంటాం. ఎక్కడ పోయినా మళ్ళీ అటు సైడ్ అక్కడక్కడనే తిరుగుతాం, కానీ రోడ్ రావటం లేదు. అది అక్కడ ఎవరైనా నుండి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ అక్కడ అడవి గురించి తెలిసినటువంటి వాళ్ళు ఎవరైనా తారసపడితే వాళ్ళని అడిగితే, మేము పలానా ఊరికి వాళ్ళు తెలియటం లేదు, తొవ్వ తెలియటం లేదు, అందులోనే తిరుగుతున్నామంటే ఆ తెలిసిన వాడు ఈజీగా చెప్తాడు, ఇట్లా పోనైనా నీకు రెండు మూడు కిలోమీటర్లనే నీకు రోడ్ వస్తుంది లేదా ఊరు వస్తుంది అని చెప్తాడు. ఆ ప్రకారంగా ఎంత ఈజీగా అయితే షార్ట్ కట్ అంటే తెలియక అక్కడక్కడనే తిరుగుతూ ఉంటాడు. అదేవిధంగా ఇది సూక్ష్మంగా ఉంది కనుక ఇది మనం ఎంత ఆలోచించినా అది రాదు. మనం రావాలంటే తెలిసినటువంటి వాళ్ళు సద్గురువుల దగ్గరికి వెళ్ళి మనం తెలుసుకొని మన చిత్స్వరూపము, మన ఆత్మస్వరూపం ఎలా ఉంది మనం తెలుసుకొని వినియోగించుకుంటే ఎంతో కొంత లాభం ఉంటుందని మనకు విద్యాప్రకాశంల వారు ఈ పద్యంలో చెప్తున్నారు. ఇంకో రెండో పద్యం ఏంటంటే, మనసు పైన జయము పొందన్న ఇంద్రియంబుల టక్కు చూసి మోసపోకన్నా, దేహమందలి చతుర చోరులు చర్యలన్నీయుగాంచుచుండుము, దేహమందలి చతుర చోరులు చర్యలన్నీయుగాంచుచుండుము, బుద్ధి కుశలత కలిగి నేర్పుతో వారి నెల్లను తరిమివేచుము, తత్వసారము తెలుసుకోరన్నా సద్గురుని చెంత నిజముగనుగొని లాభముందన్నా. ఇంత చక్కగా మనకు వివరించి ఉన్నారు. ఇది ఇంకా అంటే ఇక్కడనేమో నువ్వు దేహం కాదు, నువ్వు దేహం కావాలంటే నువ్వు ఒక తెలుసుకోవాలి నువ్వు అని ఇక్కడ చెప్తూ, ఇక్కడ నీ మనసు పైన జయం పొందాలి. మనసు ఎందుకంటే అది పరిగెడతా ఉంది, నిన్ను మోహంలో పడేస్తుంది, అది కావాలి ఇది కావాలంటుంది. దానికి నువ్వు కంట్రోల్ చేయాలంటే నువ్వు ఇక్కడ ఏం చేయాలి? మనసు పైన జయము పొందన్నా, ఇంద్రియంబులు టక్కు చూసి మోసపోకన్నా.
ఇక్కడ మనకి ఎంత చెప్తున్నా అంటే నువ్వు మనసు పైన జయం పొందకుంటే ఇంద్రియాలు ఉన్నాయి కదా, కళ్ళు, ముక్కు, చెవులు, నాలుక, రుచులు, చర్మము, ఇదంతా కూడా కోరుతూ ఉంటాయి అన్నట్టు. కళ్ళు చూసిందంత కావాలంటుంటుంది, చర్మం స్పర్శ అన్నట్టు. ఇవి ఏంటంటే ప్రతి స్పర్శ చాలా is most danger అన్నట్టు. స్త్రీల సాంగత్యం కూడా స్పర్శతోటే జరుగుతుంది. ఆనందము ఒక స్పర్శతోటే ఒక సుఖం తెలియబడుతుంది, ఇంద్రియ సుఖాలతోటి, ఈ చర్మంతో. ఇవన్నీ జయించాలి అన్నట్టు. ప్రతిదీ కోరుతుంటుంది మనసు. ఏం చేస్తుంది, అన్నీ కోరుతుంటే దాని వెంబడి పరిగెడుతుంటుంది. అది అది తాత్కాలిక సుఖానికి అలవాటు పడి ఉంది అన్నట్టు. అంటే ఇవి ఇంద్రియంబులు టక్కు చూసి మోసపోకన్నా, ఇవి దళదళ మెరుస్తూ ఉంటాయి. కళ్ళు ఎంతో అందంగా కనపడతాయి, ముఖం ఎంతో మనోహరంగా కనపడతాయి. ఇవన్నీ కూడా ఇవి చాలా టక్కు లాంటివి, మనకు తెలియకుండా మాయలో పడేస్తున్నాయి. ఇవి మోసపోకన్నా, నువ్వు మోసపోకు. ఎందుకంటే ఎన్నెన్నో జన్మల నుండి ఎన్ని జన్మలైనయో తెలియదు. ప్రతి జన్మంలో ఇదే పెరగటము, సం లగ్నం చేసుకోవటము, సంసారం చేయటము, ఈ సుఖాలు పడటము, మళ్ళీ దుఃఖాలు పడటము, పిల్లలు కనటం, పోషించడం, నానా బాధలు. ఈ టక్కు ఇది తెలియటం లేదు. ఈ టక్కు ఎలా ఉంది, దాని ఉడుకు తొడుకులు ఎలా ఉన్నాయి మనకు తెలియటం లేదు. కనుక ఇక్కడ నువ్వేందంటే మనసుపై నువ్వు మొ మొదలు జయం పొందు, మనసును కంట్రోల్ చేయి. చేస్తే కానీ దాని ఆట మనకు తెలియటం లేదు, ఇంద్రియాల ఆట అని మనకు ఇక్కడ చెప్తున్నాడు. దేహమందలి చతుర చోరులు లన్నీయును గాంచుచుండుము. ఈ దేహం లోపల చతుర చోరులు ఉన్నారు, నాలుగైదు విధాల చోరులు మనకు ఉన్నారు. కామ, క్రోధ, లోభ, మోహ, మద, మత్సర్యములు. ఇవి ఎలా ఉన్నాయంటే, కామం అంటే కోరికలు, అంటే ఏవైనా కోరికలు, ప్రతి కోరిక, ఈ కోరిక ఇంకో కోరిక, ఇంకో కోరిక, ఇలా అలల్లాగా సముద్రంలో అలల్లాగా వస్తూనే ఉన్నాయి కోరికలు. ఏ కోరిక తీర్చో ఈ కోరిక తిరిగినా ఇంకో కోరిక వస్తుంది, ఇంకొకటి వస్తుంది. నాన్ స్టాప్గా ఉంటుంది ఈ ప్రపంచంలో. ఎవ్వరు కూడా ఒక కోరిక తీర్చుకొని ప్రశాంతంగా ఉంటా అనుకుంటాడు, కానీ ఉండలేడు. తర్వాత ఇంకో కోరిక వస్తుంది, తర్వాత ఇంకో కష్టం వస్తుంది, ఇంకో తర్వాత సుఖం వస్తుంది. ఇలా ఇది పరంపరగా జరుగు. దేహమందలి చతురచోరులు అన్నీ గాంచుచుండుము. నువ్వు గాంచాలే లోపట వాళ్ళు కోరుతున్నారు. ఒకడు రాగద్వేషం అంటాడు, ఒకడు క్రోధం అంటాడు, ఒకడు మోహం అంటాడు. ఇవన్నీ కూడా నువ్వు సూక్ష్మంగా నువ్వు గమనించాలి. అవి ఇన్నర్గా వెళ్ళి తెలుసుకోవాలి. లోపట అలజడ జరుగుతుంది, ఎందుకు జరుగుతుంది నువ్వు దాన్ని గమనించగలగాలి. నువ్వు గమనించాలంటే నీ మనసు నువ్వు జయించాలి, నీ మనసును నిర్మలంగా చేయాలి, నీ మనసును కదలిక చే కదలిక లేకుండా చేయాలి. నువ్వు నీ మనసు కదిలినంతసేపు లోపట ఏం జరుగుతుంది అస్సలు ఎవ్వరికి తెలియదే తెలియదు. అందుకని ఇక్కడ సులభంగా మార్గం ఏంటంటే సద్గురు దగ్గరికి వెళ్ళాలి. సద్గురు దగ్గరికి వెళ్తే సరైన మార్గం పొందుతాడు చెప్తారు. ఆ మార్గం ద్వారా మనం ప్రయాణిస్తుంటే మన మనసుకి ముగుదాడేస్తాడు సద్గురువు. ఆ ముగుదాడేసినప్పుడు అది కదలిక లేకుండా మెల్లమెల్ల మెల్లమెల్లగా మన స్వాధీనంకి వస్తుంది. ఎందుకంటే అది మన స్వాధీనం లేదు, దానికి ఇష్టానుసారంగా వదిలేసాం, అలా తిరుగుతూనే ఉంది, తిరుగుతూనే ఉంది, తిరుగుతూనే ఉంది. ఎక్కడ సుఖం దొరుకుతుందో, ఎక్కడ హాయిగా ఉంటుందో అని తిరుగుతూ ఉన్నది, కానీ ఎక్కడ సుఖం దొరకలేదు. ఏదైనా క్షణికాలికం సుఖం ఉంటుంది, తర్వాత దుఃఖం ఉంటుంది, రకరకాల అనుభవిస్తూ అస్తవ్యస్తంగా జరుగుతూ ఉంది అన్నట్టు. ఇక్కడ చర్యలు మనం లోపల ఉన్నటువంటి స్థితి లక్షణాలు మనం గమనిస్తే, ఆ దొంగల్ని గమనిస్తే బుద్ధి కుశలత కలిగి నేర్పుతూ, నువ్వు బుద్ధి కుశలతోటి నేర్పుతోటి కలగాలి. నేర్పు ఓర్పుతోటి ఆ బుద్ధి కుశలత, బుద్ధిలో జ్ఞానం నీకు వికసించినప్పుడు ఆ ఓర్పుతోటి అక్కడ ఏం జరుగుతుంది, వారి నెలను తరిమివేసుము. దాన్ని తరిమివేయాలంటే అంత ఈజీ అయిన పాయింట్ కాదు. ఆ దొంగలు తిష్ట వేసి ఉన్నారు. ఆ తిష్ట వేసి ఉంది తెలియాలంటే నీ బుద్ధి వికసించాలి. ఓర్పుతోటి దాన్ని గమనించి ఆ దొంగల్ని పట్టుకొని తరిమివేయాలి. ఏ దొంగల్ని? లోపట ఉన్నటువంటి రాగం కానీ, ద్వేషం కానీ, కామం కానీ, క్రోధం కానీ ఎన్నెన్నో మన లోపట దొంగలు తిష్ట వేసి ఉన్నారు. సమయానుకూలంగా వస్తున్నారు, దొంగలించుకొని పోతున్నారు. తర్వాత మనము అస్తవ్యస్తంగా అయిపోయి మన మనసు ప్రశాంత లేకుండా ఏమేమో జరుగుతుంది. దానివల్ల ఏమవుతుంది, మానసిక ఒత్తిడి జరిగి మనకు ఎడ్డాకులు, ఈ నొప్పులు, ఒళ్ళు నొప్పులు, రోగాలు, రుగ్మతులు ఏర్పడుతూ ఉన్నాయి. ఎన్నెన్నో నష్టాలు జరుగుతున్నాయి. కానీ మనము గమనించుకుంటూ గమనించలేకపోతున్నాము. ఒక ఇంట్లో పండుకొని అసలు తెలియలేకుండా పండుకుంటే దొంగలు వచ్చి దోసుకపోయింది కూడా తెలియలేకపోతుంది. తెల్లారి చూస్తే అసలు ఏమీ లేవు వస్తువులు, దొంగలు పట్టుకొని వెళ్ళారు. అదేవిధంగా మనం జాగ్రత్త లేకుంటే, మన మనసు ప్రజ్ఞ లేకుంటే, ప్రశాంతం లేకుంటే, మన బుద్ధి వికసించి లేకుంటే, మన దగ్గర ఓర్పు లేకుంటే ఎంతెంతో మంది దొంగలు మనలో పడినే దోసుకుంటూ ఉన్నారు, దోసుకుంటూ ఉన్నారు. అది మనకు తెలియటం లేదు, అస్తవ్యస్తంగా కూడా తెలియటం లేదు. కోపాలు తాపాలు రావటం జరుగుతుంది. కోపం లోపల అసలు బుద్ధి నశిస్తుంది, ఏం తెలియటం లేదు. క్రోధం వచ్చినప్పుడు చూడు, అసలు బుద్ధి విచక్షణ జ్ఞానం కోల్పోయి ఉంటాడు మనిషి, ప్రశాంతత స్థితి పోయి ఉంటాడు, లోపల రగులుతూ ఉంటుంది. ఇవన్నీ దానివల్ల నష్టం ఎంత నష్టం అంటే ఎవరు కోపం తెచ్చుకుంటారో వాళ్ళకే లోపల కాల్చి వేస్తుంది, అది దయించి వేస్తుంది. అది ఆ దయించటం వల్ల ఆ రక్త ప్రసరణకు ఒత్తిడి జరిగి అలా పరిగెడుతుంది అన్నట్టు, రక్తం పరిగెడుతుంది. దాని దానివల్ల ఎన్ని లోపల అనర్థాలు జరుగుతున్నాయి, రుగ్మతులు ఏర్పడుతున్నాయి, జబ్బులు ఏర్పడుతున్నాయి దానివల్ల.
బయట చూడు, ఉదాహరణకి తుఫాను వచ్చి గాలి, వాన, దుమారం ఇవన్నీ కూడా అస్తవ్యస్తంగా ఉరుములు, మేఘాలు ఎంత భయంకరంగా కనపడతాయి. గాలికి చెట్లు పడిపోతాయి, రకరకాల బీభత్సం సృష్టిస్తుంది బయట కంటికి కనబడేటప్పుడు ఆ తుఫాను. ఆ తుఫాను పోయిన తర్వాత ఎలా నిర్ నిర్మలంగా ఉంటుంది. అదేవిధంగా మన లోపల అన్ని కామం, క్రోధం అన్నీ ఉజృంభించి గాలి దుమారం ఏ విధంగా బయట భయాందోళన చేస్తున్నాయో అలా మనకు లోపల ప్రతి నిమిషం ప్రతి సెకండు ఎప్పుడూ ఉజృంభిస్తున్నాయి. ఒకటి వంగనే ఒకటి, ఒకటి వంగనే ఒకటి, ఒక్కోసారి మూడు నాలుగు ఉజృంభిస్తాయి. ఇప్పుడు బయట ఉరుములు ఉరుముతుంటే గాలి, వాన, చెట్లు పడిపోయినట్టు ఒకటేసారి మూడు నాలుగు ఉజృంభిస్తాయి. వాడు చాలా ఇక తల పట్టుకొని ఉంటాడు, అసలు నాకు ఊపిరి ఆడటం లేదు, అసలు నాకు ఆలోచన రహితమై ఉన్నా ఏం చేయాలో అర్థమైతే లేదు అని వాపోతూ ఉంటాడు. రకరకాల సమస్యలు ఒకేసారి వస్తాయి. అప్పు అప్పుల సమస్య ఒక్కోసారి వస్తుంది, రోగం సమస్య వస్తుంది, ఇక్కడ పిల్లల సమస్య ఒకేసారి నాలుగు అటాక్ అవుతాయి ఒక్కొక్కసారి బయట ప్రళయం జరిగినట్టు. అది ఇంకా ఘోరాది ఘోరం ఉంటుంది. ఆలోచన కూడా చేయలేని పరిస్థితుల్లో తల పట్టుకొని జ్వరం వచ్చేసేసి అస్తవ్యస్తంగా హాస్పిటల్ పాలైన వారు చాలామంది ఉన్నారు ఈ లోకంలో. అందుకని తల్లులారా, బిడ్డలారా, మనము గమనించి ఇవన్నీ కూడా బయట నుండి రాలేదు, దొంగలు మన లోపట్నే ఉన్నారు. ఆ దొంగల్ని గమనించాలంటే మనం ఓపికతో ఉండాలంటే, నిశ్చలంగా ఉండాలంటే మనం చాలా మనసు పెట్టవలసింది, సరైన మార్గదర్శకుని దగ్గర పోవాల్సింది, గురుబోధ డెఫినెట్గా అవసరమైనది. ఎందుకంటే కంటికి కనపడదు కాబట్టి, తెలియటం లేదు కాబట్టి మనకు గైడెన్స్ అవసరమై ఉంది అన్నట్టు. అందుకని ఎవరిని వాళ్ళు పాడు చేసుకోకుండా ఎవరు వాళ్ళు సర్దిద్దుకొని వాళ్ళు తనకు తానే ఉద్ధరేని ఆత్మ ఉద్ధరేన, నీ ఆత్మ నువ్వే ఉద్ధరించుకోవాలి, వేరే వాళ్ళు వచ్చి ఉద్ధరించలేరు. ఎందుకంటే వేరే వాళ్ళు ఉద్ధరించడానికి అది బయట ఉంటే ఉద్ధరించరు. ఇప్పుడు తండ్రి ఉన్నాడు, కొడుకు ఉన్నాడు, కొడుకుకి ఏమన్నా ఆపద వస్తే తండ్రి కాపాడుతాడు, తల్లి కాపాడుతుంది. ఎందుకంటే అది బయట ఉన్నది కాబట్టి పైసలైనా ఏదైనా సేవ చేయాలైనా బయట ఉంది కాబట్టి చేయగలుగుతారు. ఇది ఆంతరికంగా ఉన్నారు, ఆంతరిక దొంగలు, లోపల దొంగలు ఉన్నారు కాబట్టి బయటోనికి అవకాశం లేదు నీ లోపల దొంగలు తీయటానికి. నీ దొంగలు తీయటానికి మార్గం చెప్తారు, నువ్వు మాత్రం పోయి ఆ దొంగల్ని కనిపెట్టి వాళ్ళను నిర్వీర్యం చేసే పద్ధతి ఎవరికి వాళ్ళకే ఉంది కానీ ఇతరులు చేయటానికి లేదు. ఎందుకు లేదంటే వాళ్ళు సూక్ష్మంగా నీలో ప్రతిష్ట వేసి ఉన్నారు కనుక. కనుక మనం కూడా ఎంత చక్కగా మనకు వీళ్ళు అందించి ఉన్నారు. ఏం లేదు, సింపుల్గా రోజు, ఎందుకంటే ఇది ఎన్నో జన్మల నుండి పాకురు పట్టుకొని వచ్చింది. అది బాగా దట్టంగా మనసు బరువుగా ఉంది. అది మెల్లమెల్లగా దాంట్లో ఆ బరువును తీయాలంటే రాపిడి చేయాలి. మెల్లమెల్లగా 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 అది రాపిడి చేస్తుంటే ఆ మలినం అనేది మెల్లమెల్లగా మెల్లమెల్లగా పోతుంటుంది. దీనికి అందుకే శ్రద్ధ లభతే జ్ఞానము. శ్రద్ధ ఎప్పుడు ఉంటుందో నీకు లభిస్తుంది జ్ఞానము. దానికి ఓర్పు, శ్రద్ధ ఇవన్నీ మిశ్రితమై ఉంటే మెల్లమెల్లగా మనము దాని వెంబడి పరిగెడుతూ అది ఎర్రస్ అవుతూ ఉంటుంది లోపల. అందుకని మనం మనసు ఎప్పుడు చూసినా గమనిస్తూ ఉండాలి. ఈ మనసు ఏమ ఏం కోరుతుంది, ఏం ఆలోచన చేస్తుంది, ఎందుకు చేస్తుంది, ఈ తాత్కాల తాత్కాలికంగా దానికి ఎందుకు పరిగెడుతుంది మనసు, ఈ మనసును ఏం చేయాలి అనే ఆలోచన మనము కొంచెం బుద్ధితోటి వికసింపజేసి ఆలోచింపజేస్తే ఏమీ లేదు. నిశ్చలంగా సమయం దొరికినప్పుడు కళ్ళు మూసుకోవటం, సమయం దొరికినప్పుడు దీనికి దీనికి మార్గం అన్నట్టు ఇంకా అవసరం నిమిత్తమే మాట్లాడాలి, మాట్లాడితే సత్యమే మాట్లాడాలి, అలవాటు చేసుకోవాలి. ఒక పది అబద్ధాలు ఆడేవాడు ఒక ఐదారు సత్యం మాట్లాడి ఐదారు అబద్ధం మాట్లాడినా కొంచెం మార్పు వచ్చినట్టే కదా. అలా మెల్లమెల్లగా మెల్లమెల్లగా మన అండర్లో మనసును తెచ్చుకోవాలి, బుధకరించాలి, లాలించాలి. చిన్నపిల్లవాడిని ఎలా బుధకరించి లాలించి మనం స్కూల్కి పంపుతామో, స్కూల్కి అలవాటు అయిన తర్వాత లాలించే అవసరం లేదు, తనకు తానే పోయినట్టు మన మనసుకు కూడా ఫస్ట్ నేర్పవలే. ఇప్పుడు జీవాత్మ కన్నా నేర్పెరిగినచో అది మరవకను జపించునన్నా. మనం ఏం చేయాలంటే మనం దానికి బుద్గరించి ప్రేమతోటి లాలించి దాన్ని మెల్లమెల్లగా మెల్లమెల్లగా దానికి లోపట ఉన్నటువంటి రుచిని చూపెట్టాలి, మన బాధ్యత. ఈ బయట ఉన్న రుచి అది తాత్కాలికమే, క్షణిక కాలం సుఖమే, అది శాశ్వతమైనది కాదు, నిశ్చల నిశ్చలమైనటువంటిది కాదు. లోపట ఉందని ఇన్నర్గా పంపాలి మనసును. ఇన్నర్గా పంపాలంటే మనం సమయం ఇవ్వాలి, శ్రద్ధ ఉండాలి. ఇవన్నీ చాలా దానికి ఇంపార్టెంట్ అయింది. కనుక మీరందరూ కూడా సద్భావన నడుస్తూ ఎంతో కొంత ముందుకు వెళ్తారని ఆశిస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను. జై గురుదత్త.